హిందూ పురాణాల్లో సముద్ర మథనం ఒక మహత్తర ఘట్టం. ఇది దేవతలు మరియు అసురులు అమృతం కోసం సముద్రాన్ని మథించిన గొప్ప సంఘటన. ఈ కథ ప్రధానంగా భాగవత పురాణం, విష్ణు పురాణం మరియు శివ పురాణంలో ప్రస్తావించబడింది. అసలు కారణం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంద్రుడు, దేవతల అధిపతి, ఒకసారి మహర్షి దుర్వాసుడి నుండి శాపం పొందాడు. దాంతో దేవతల శక్తి తగ్గిపోయింది. ఆ సమయంలో అసురులు బలంగా ఉండటంతో దేవతలను ఓడించారు. శక్తిని తిరిగి పొందడానికి విష్ణుమూర్తి క్షీరసాగర మథనం చేయాలని సూచించారు. ఎందుకంటే మథనంలో అమృతం, అమరత్వాన్ని ఇచ్చే పానీయం లభిస్తుంది. అమృతాన్ని పొందడానికి దేవతలు మరియు అసురులు సముద్రాన్ని మథించారు. మథన సమయంలో హలాహల అనే ఘోరమైన విషం ఉద్భవించింది. ఇది మొత్తం సృష్టిని నాశనం చేసే ప్రమాదాన్ని కలిగించింది. అప్పుడు దేవతలు భయంతో కైలాసంలో ఉన్న శివుడు దగ్గరికి వెళ్లి జరిగింది అంతా చెప్తారు. అప్పుడు శివుడు ఆ విషాన్ని పానం చేసి తన గొంతులో నిలుపుకున్నారు. దీనివల్ల ఆయన గొంతు నీలిరంగులో మారిపోయింది. అందుకే ఆయనకు నీలకంఠుడు, నీలి గొంతు కలవాడు అనే పేరొచ్చింది. మహాశివరాత్రిని శివుడు ఈ విషాన్ని సేవించి ప్రపంచాన్ని రక్షించిన రాత్రిగా పరిగణిస్తారు. శివుడు తన త్యాగంతో ప్రపంచాన్ని రక్షించాడని, అందుకే శివుడు దయామయుడు, భక్తులకు కళ్యాణకారి అని భక్తులు భావిస్తారు. మహాశివరాత్రిని ఆధ్యాత్మికత, ఉపవాసం, భక్తి మార్గంలో అభివృద్ధికి అనువైన రోజుగా భావిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.